Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుదాం. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. చదవబడిన వాక్య భాగములో అపోస్తుడైనటువంటి పేతురు గారు దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను అని తెలియచేస్తున్నట్లుగా, పేతురు యూదుడు, కొర్నేలు అన్యుడు. యూదులు భక్తి కలిగిన వారు, నిష్ఠ కలిగిన వారు, దేవుడు మాకు మాత్రమే దేవుడు అన్నట్లుగా వారు ప్రవర్తిస్తున్నప్పుడు దేవుడు పేతురు ద్వారా ఈ విషయాన్ని తెలియచేస్తున్నారు. దేవుడు పక్షపాతము లేనివాడు. దేవునికి పక్షపాతం ఉండదు. దృష్టిలో అందరూ సమానమే. యూదులని, గ్రీసు దేశస్థులని, అన్యులని ఆయనకి ఏమీ పక్షపాతము లేదు. ఎందుకు అనంటే ఆయన అందరినీ కలగచేసిన దేవుడైన ఆయన సర్వ సృష్టికర్త. దేవుడు అంటే సర్వ సృష్టికర్త అయిన వాడు. పక్షపాతము మనుషులకు ఉంటది కానీ దేవునికి పక్షపాతం ఉండదు. ఆయన అందరినీ ఒకేలాగా చూస్తున్న దేవుడైన ఆయన పక్షపాతము లేనివాడని పేతురు ఆ దర్శనము ద్వారా గ్రహించా. ఈ ఉదయకాలము మనందరము కూడా దేవుని వలె మనము జీవించవలసిన వారమై ఉన్నాం. మన జీవితంలో కూడా పక్షపాతము లేని వారిగా మనం ఉండాలి. ఈ ఉదయకాలము చాలా సందర్భాలలో మనుష్యులు పక్షపాతానికి గురవుతూ ఉన్నారు. వారి అధికారాన్ని బట్టు, వారికి ఉన్న డబ్బును బట్టు, వారికి ఉన్న పలుకుబడిని బట్టు చాలా సందర్భాలలో బలహీనులు, బీదలు అనేక మంది పక్షపాతానికి గురవుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథము తెలియచేసినట్లుగా దేవుడు అంటే పక్షపాతము లేనివాడు. ఆయన ఏ విధమైన భేదము లేకుండా ఆయన అందరినీ ఒకేలాగా ప్రేమించేవాడు, ఆయన కాపాడేవాడు, అందరి ఎడల ఆయన కృప చూపువాడై ఉన్నాడు. ఆయనకే పక్షపాతం ఉంటే ఈ దినాన్న మనం ఇలా ఉండేవారము కాదు. ఆయన పక్షపాతము లేని దేవుడు, అందరి ఎడలైన కృప చూపిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో నుండి నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. నీవే అద్వితీయుడు అయిన యెహోవా, నీవు ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటిని సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు. ఆయనే సృష్టికర్త అయినటువంటి దేవుడు. దేవుడు అంటే పక్షపాతము లేనివాడు, మారనివాడు, ప్రేమ కలిగిన వాడు, అందరినీ ఒకే రీతిగా ప్రేమించగలిగిన వాడు దేవుడు. కనుక దేవునికి పక్షపాతం ఉండదు. దేవుడు ఒక్కడే. ఆయనే మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుదాం. న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, న్యాయము తీర్చే విషయంలో పక్షపాతము చూపకూడదు. అంటే న్యాయము తీర్చే విషయంలోనే పక్షపాతము చూపకూడదు అని చెప్తే మరి దేవుడు పక్షపాతి ఎలాగవుతాడు? దేవుడు పక్షపాతి కాదు కదా. న్యాయము తీర్చేటప్పుడు పక్షపాతము చూపొద్దు అని చెప్పాడు. పక్షపాతము లేనివాడు. అందుకే అపోస్తులైన పేతురుకు దేవుడు ఆ దర్శనమిచ్చి అన్యుల మధ్యలో సువార్తను ప్రకటించడానికి నేను కేవలము మీకు మాత్రమే దేవుడిని కాదు, ఈ సర్వ సృష్టికి నేను సృష్టికర్త అయి ఉన్నాను అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఆయన పక్షపాతము లేనివాడు, న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు అని చెప్పినవాడు అంత మాత్రమే కాదు గాని పక్షపాతము చూపించుట మంచిది కాదు అని దేవుడే తెలియచేస్తున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవుడు దయగలిగిన వాడు, దేవుడు కరుణా సంపన్నుడు, దేవుడు మంచివాడై ఉన్నాడు. ఆయన మనందరి ఎడల ప్రేమామయుడై ఉన్నాడు. దేవుడు గొప్పవారని, పేదవారని, లేక మరొక మరొక విషయాన్ని బట్టి ఆయన పక్షపాతము చూపేవాడు కాదు గాని ఆయన అందరినీ ఒకేలాగా ప్రేమించేవాడు. ఆయన సర్వమును కాపాడుతున్నటువంటి దేవుడు. దేవుని యొక్క మంచితనాన్ని మనం తెలుసుకోవాలంటే అది మానవునికి సాధ్యమయ్యేది కాదు. ఎందుకు అంటే ఆయన ఆది అంతము లేనటువంటి మహిమోన్నతుడైనటువంటి దేవుడైన ఆయన దయ, ఆయన కనికరము, ఆయన ప్రేమ, ఆయన కటాక్షము మనందరి ఎడల ఆయన చూపిస్తున్నటువంటి దేవుడు. దేవుడు పక్షపాతం లేకుండా ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరినీ కాపాడుతున్నాడు. మనము కూడా పక్షపాతము లేని వారుగా జీవించాలని, అలాగూ జీవించటానికి దేవుడు ఈ ఉదయకాల ధ్యానాంశము ద్వారా మనందరితో మాట్లాడుతూ ఉండగా మనందరి జీవితంలో అట్టి దైవ లక్షణమును కలిగి మనము జీవిందాము. అలాగూ జీవించినట్లు దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు తీర్చువాడు తండ్రిని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. ఆయన పక్షపాతము లేనివాడు, ఆయన ఎవరి ఎడల కూడా పక్షపాతము చూపేవాడు కాదు. ఆయన డబ్బును బట్టు, వాదాన్ని బట్టు, అధికారాన్ని బట్టు, వారు పరిస్థితులను బట్టి న్యాయం తీర్చేవాడు కాదు. ఆయన అందరి ఎడల ఒకే హృదయం కలిగి ఉన్నాడు. మనము చేసే క్రియలను బట్టే ఆయన తీర్పు తీర్చే దేవుడు. ఈ ఉదయకాలము అట్టి ప్రేమ కలిగిన పక్షపాతము లేని దేవుని యందు విశ్వాసముంచుదాం. మనము కూడా అలాంటి పక్షపాతము లేని వారుగా జీవించినట్లు ప్రభువుని అడుగుదాం. ప్రభు అట్టి మనస్సును మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా, అపోస్తుల కార్యముల గ్రంథము ద్వారా ప్రతి ఉదయము మీరు మాతో మాట్లాడుతూ, మమ్మలను మీరు బలపరుస్తూ, ఆదరిస్తూ, మీ ఉన్నతమైన కృపతో నింపుతున్నందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకము చేసుకోండి. వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాలను ప్రతి ప్రతికూలత నుండి గొప్ప విడుదలను కలగచేసి నెమ్మది సమాధానమును ప్రసాదించమని, వారు తెలియచేసిన ప్రతి విషయములో ప్రార్థన చేస్తుండగా మీరే గొప్ప కార్యములను చేసి బలపరచమని, ఆదరించమని, ధైర్యపరచమని, మీ రక్షణ కార్యములను జరిగించి గొప్ప విడుదలనిచ్చి మీ నిత్యత్వమునకు మేమందరము వారసులు మగునట్లు, అట్టి దైవ లక్షణములు కలిగి అలాగు జీవించినట్లు మా ఎడల మీరు కృప చూపించమని, మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యములు చేయమని, ప్రతి ఒక్కరూ మిమ్మల్ని తెలుసుకోగలిగినట్లు అట్టి ఉన్నతమైన కృపనిచ్చి మేలు చేసి మహిమ పొందమని యేసు నామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.